ఇక హైదరాబాద్ తర్వాత అన్ని జిల్లాల్లో ఆక్రమణలకు గురైన చెరువుల వివరాలు సేకరించి వాటిని పునరుద్ధరిస్తామంటున్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. హైదరాబాద్లో అక్రమ కట్టడాల కూల్చివేతలపై ఆయన స్పందించారు. ప్రభుత్వ స్థలాల్లో అక్రమ కట్టడాలను స్థానికులే ప్రభుత్వ దృష్టికి తీసుకురావాలని సూచించారు. ఈ కూల్చివేతల్లో ఎలాంటి రాజకీయ కక్ష లేదని మంత్రి పొన్నం స్పష్టం చేశారు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముందుగా రాజధాని నగరంలో, దాని తదుపరి అన్ని జిల్లాల్లో కూడా ఎక్కడైతే చెరువులు ఆక్రమణకు గురైనాయో వాటిని తిరిగి చెరువులను పునరుద్ధరించడానికి రేపొద్దున ఈ యొక్క భౌగోళిక పరిస్థితుల్లో వాతావరణ కాలుష్యాన్ని నుంచి వాతావరణాన్ని పరిరక్షించుకోవడాన్ని, పర్యావరణాన్ని పరిరక్షించుకోవడానికి గతంలో ఉన్నటువంటి చెరువులకు ప్రభుత్వ లెక్కలకు రికార్డులకు అనుగుణంగానే కార్యక్రమాలు జరుగుతున్నాయి. నేను మరొక్కసారి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ చెరువులు పరిరక్షించాలనుకునేటువంటి స్వచ్ఛంద సంస్థలకు లేదా గతంలో ఇక్కడ చెరువు ఉండి అని తెలిసినటువంటి వాళ్ళు ఎవరైనా సరే గౌరవ అధికారుల దృష్టికి, పోలీసులు కానీ, రెవెన్యూ కానీ, లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి, పాత్రికేయుల దృష్టికి తెచ్చి వాటిని పరిరక్షించుకునేటువంటి బాధ్యత అక్కడి స్థానికులకే. ప్రభుత్వం ఎవరి మీద రాజకీయపరమైనటువంటి కక్ష సాధింపు కానీ ఉద్దేశాలు కానీ లేవు.